45 డిమాండ్లకు సర్కార్ ఓకే అని ఒక వార్త వచ్చింది. చూద్దాం, మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు. ఆర్థిక భారం లేనివి ముందుగా అమలు చేయాలని యోచన. మిగతా 12 డిమాండ్లు దశల వారీగా అమలు. త్వరలోనే సీఎంకు కమిటీ నివేదిక. సర్కార్ ముందు ఉద్యోగుల జేఏసీ ఉంచిన 57 డిమాండ్లలో ఆర్థిక భారం లేని 45 డిమాండ్లను తొలుత అమలు చేయనున్నట్లు తెలిసింది. ఆర్థిక భారం పడే 12 డిమాండ్లను మాత్రం దశల వారీగా అమలు చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. సీనియర్ ఐఏఎస్ నవీన్ మిట్టల్ ఆధ్వర్యంలో ఏర్పడిన త్రిసభ్య కమిటీ ఉద్యోగుల డిమాండ్లను రెండు కేటగిరీలుగా విభజించింది. ఆర్థిక భారం లేనివి, ఆర్థిక భారం పడే డిమాండ్లను వేర్వేరు చేసింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి నివేదిక రెడీ చేస్తున్నది. త్వరలోనే ఆ నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి అందించనున్నట్లు తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చించి రిపోర్ట్ ఇచ్చేందుకు ముగ్గురు ఉన్నతాధికారులతో సర్కారు ఈ నెల 6న త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసింది. రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ చైర్మన్గా, పంచాయతీరాజ్ సెక్రటరీ లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఎండి కృష్ణ భాస్కర్ను మెంబర్లుగా నియమించింది. ఉద్యోగుల సమస్యలపై గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నేతలతో చర్చించి వారంలోగా రిపోర్ట్ ఇవ్వాలని కమిటీని ఆదేశించింది. ఈ క్రమంలో ఆ మరుసటి రోజే ఉద్యోగుల జేఏసీ నేతలతో త్రిసభ్య కమిటీ సమావేశమైంది. ఉద్యోగుల JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao సహా 56 సంఘాల నుంచి 46 మంది నాయకులు కమిటీతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న 57 సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. వాటి ఆధారంగా కసరత్తు చేసిన కమిటీ 57 డిమాండ్లను రెండు కేటగిరీలుగా విభజించింది. ఎలాంటి ఆర్థిక భారం లేని 45 డిమాండ్లను ఒక కేటగిరీలో, వేతన సవరణ, పెండింగ్ డిఏలు, పాత పెన్షన్ స్కీమ్ అమలు, రిటైర్మెంట్ చెల్లింపు, రాయితీలు, గృహ నిర్మాణ సౌకర్యాలు వంటి 12 కీలక డిమాండ్లను మరో కేటగిరీలో చేర్చినట్లు తెలిసింది. ఈ మేరకు మరికొన్ని సంఘాలతో మాట్లాడాక ఒకటి రెండు రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డికి త్రిసభ్య కమిటీ తమ రిపోర్ట్ను అందజేసే అవకాశం ఉంది. కాగా, ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు సర్కార్ సిద్ధంగా ఉందని, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో ఉంచుకోవాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీంతో ఆర్థిక భారం లేని డిమాండ్లను వెంటనే పరిష్కరించి, ఆర్థిక భారం పడే డిమాండ్ల పరిష్కారానికి కొంత సమయం తీసుకునే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెబుతున్నారు.